నిహారిక కొణిదెల 2 ఇయర్స్ బ్యాక్ చైతన్య జొన్నలగడ్డని ఎంతో ఘనంగా వివాహం చేసుకున్న సంగతి మనకు తెలిసిందే. పెళ్లి తర్వాత ఈ జంట చాలా హ్యాపీగా టైం స్పెండ్ చేస్తున్నట్టు ఇన్స్టాలో షేర్ చేస్తూ ఉంటుంది ఇక నిహారిక. రీసెంట్గానే భర్తతో కలిసి ప్రొడక్షన్ హౌస్ నిర్మిస్తూ వెబ్ సిరీస్లను మొదలు పెడుతున్న నిహారిక భర్తతో దూరంగా ఉంది అంటూ కొన్ని వార్తలు అయితే వినిపిస్తున్నాయి. గతంలో కూడా ఇలాంటి వార్తలు కొన్ని వచ్చాయి, కానీ ఈసారి మటుకు వార్తలు గట్టిగానే వస్తున్నాయి అంటూ చెప్పాలి. దీనికి కారణం అయితే లేకపోలేదు. ఎప్పుడు భర్తతో ఉన్న పిక్స్ని షేర్ చేసుకుంటూ వచ్చే నిహారిక ప్రస్తుతం అస్సలు భర్తతో ఉన్న ఫొటోస్ని షేర్ చేయడమే లేదు. తను సింగిల్గా ఉన్న ఫొటోస్ని మాత్రమే షేర్ చేసుకుంటూ వస్తుంది. అలాగే 2 రోజుల క్రితం జరిగిన దీపావళి సెలబ్రేషన్లో అల్లు అరవింద్ ఇంట్లో ఎంతో ఘనంగా చేశారు. ఈ పార్టీలో నిహారిక ఒకరితే కనిపించింది, కానీ చైతన్య ఎక్కడా కనిపించలేదు. ఇది చూస్తున్న అభిమానులు కూడా ఏంటి ఇది అంటూ, అక్క కూడా మొదట్లో ఇలాగే చేసింది, ఇప్పుడు చెల్లి కూడా ఇలాగే చేస్తుందా అంటూ అనేక విధ అక్క కూడా మొదట్లో కళ్యాణ్ దేవుని ఇలాగే దూరం పెట్టింది, ఇప్పుడు చెల్లి కూడా అదే ఫాలో అవుతుంది అంటూ అనేక విధాల కామెంట్స్ చేశారు.